శక్తివంతమైన సుసంపన్నమైన జీవితము కోసము ప్రతిరోజు చదవాల్సినవి లలితా సహస్రనామాలు. ఇప్పుడు మనము 45, 46 చదువుకుందాము. నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవజ్జ నిరంతర. నిత్యబుద్ధ నిత్యముక్త అంటే పరాశక్తి భక్తులు నిత్యము ముక్తులని, అట్టి భక్తులు కలరని అర్థము. నిత్యము ముక్తిని ప్రసాదించేది అని కూడా అర్థము. నిర్వికార ఎట్టి మార్పులు లేనిది, నిష్ప్రపంచ ప్రపంచముతో సంబంధము లేనిది, నిరాశ్రయ తనకెవరి ఆశ్రయము లేనిది, తానే అందరికీ ఆశ్రయం ఇచ్చేది. నిత్యశుద్ధ ఎల్లప్పుడూ ఏ మాలిన్యములు లేక శుద్ధ స్వరూపిణిగా ఉండే తల్లి. నిత్యబుద్ధ నిత్యజ్ఞాన స్వరూపిణి, నిరవధ్య ఎట్టి దోషములు లేనిది, లేక అవధ్య అనే వరకు నుంచి తన భక్తులను తప్పించే తల్లి. నిరంతర అంతరములు భేదములు లేక సర్వంతర్యామిగానున్నది లలితాదేవి అని అర్థము. నిష్కారణ నిష్కలంక నిరుపాధిర్నీశ్వర నీరాగ రాగమదని నిర్మదా మదనాశిని. నిష్కారణ నిష్కలంక నిరుపాధిర్నీశ్వర నీరాగ రాగమదని నిర్మదా మదనాశిని. నిష్కారణ కార్యకారణాలతో సంబంధం లేనిది, అన్నింటికీ తానే కారణం కనుక తనను కారణం లేని ఏ కారణం లేకుండా భక్తులకు కరుణ చూపుతుంది. అదే అవాజ్య కరుణ. నిష్కలంక ఏ విధమైన కలంకములు లేని తల్లి. నిరూపాధి స్వప్రకాశ రూపిణి అయి అన్నింటినీ తనలోనే ఇముడ్చుకున్నది కనుక ఉపాధి లేనిది. ఉపాధి అంటే తన గుణాలను ధర్మాలను ఇతర వస్తువులకు ఆపాదించడం. స్ఫటికం పక్కన మందార పువ్వు పెడితే స్ఫటికానికి ఎర్ర రంగు ఆపాదించబడుతుంది, లేకుంటే స్ఫటికం శుద్ధంగా మెరుస్తూ ఉంటుంది. నిరీశ్వర తనకు తానే నిరీశ్వర తనకు వేరే ప్రభువు అధిపతి లేనిది, తానే సకలం కనుక. నీరాగ ఏ విధమైన కోరికలు లేనిది. రాగమదని రాగద్వేషాలు నశింపజేసి భక్తులకు వైరాగ్యము ప్రాప్తింపజేసేది. నిర్మద సకల సృష్టి చేస్తూ కూడా ఏ మదము గర్వము లేనిది. మదనాశిని భక్తులలో ఉన్న మదాలను నశింపజేయు తల్లి.